ఎండలు చూస్తే మండిపోతున్నాయి, గొంతు చూస్తే ఎండుకొని పోతుంది.
అవును.
ఆ బాషా గారు చూస్తే 10 రూపాయలు పెట్టినాడు సోడా, ఎక్కడా లేని రేటు పెట్టినాడు. తాగాలని ఉంది, 10 రూపాయలు లేదు.
చిట్టి, నువ్వు 10 రూపాయలు అంటున్నావు, నేను ఛాలెంజ్ చేసి 5 రూపాయలకి ఆ భాష ఏంటికి చూస్తాను నేను.
అవును,
అదే సోడా తాగి మసాలా సోడా తాగేస్తాను, మళ్ళీ ఉత్తి సోడా కూడా కాదు.
5 రూపాయలు అంటే ఎట్లా ఇస్తాడన్నా? నాకు 10 రూపాయలు చెప్పినాడు వాడు.
5 రూపాయలకే తాగేస్తాను చిట్టి, ఛాలెంజ్.
ఛాలెంజ్లేనా?
ఓ ఛాలెంజ్.
నువ్వు 5 రూపాయలు అంటే నేను ఫ్రీగా తాపిస్తాను.
ఫ్రీగా తాపిస్తావా?
తాపిస్తాను, అవునా?
తాపిస్తావు కదా, చూడు అదే మాట మీద ఉండాలి మళ్ళా.
ఓ ఉంటానన్నా.
సరే చూడు, ఈ ఎండాకాలంలో మసాలా సోడా తాగొస్తా చూడు థమ్స్అప్.
ఈడు కాదన్నా, ఆడు చెప్పాలి, నువ్వు ఆడు చూస్తాను నీ కథ. 5 రూపాయలకి తాగలేదని.
చూడే నువ్వు ఒకవేళ అట్లాగైనా ఏమన్నా నేను ఏమన్నా ఇది అయితే నువ్వు నీకు డబుల్ సోడా తాపిస్తాను, పోయేస్తాను చూడు.
పదాంప.
10 రూపాయలు.
10 రూపాయలా? 10 రూపాయలు లేవనా? 5 రూపాయలు ఉంది.
తే ఎండకు వచ్చినావా?
ఎందుకు వచ్చినా?
ఇస్తాలే. పెద్ద గ్లాస్ మాదే.
ఎందుకంటే బాగా బాగా చేయనా?
బాగా చేసినాను చూడు.
మసాలా బాగా వేసినావా అన్నా?
వేసినాను చూడు, తాగు. తాగు తాగు. ఎండకు వచ్చినావు ఏమే?
అవునా, ఎందుకు
తాగు.
కొద్దిగా వేస్తే బాగుంటుంది అన్నా.
వేస్తానులే.
కొద్దిగా కాదు, నా సోడా కాదు నేను అనింది, మసాలా.
సోడా మరి కొద్దిగా అంటే సోడా వేసినాను.
మసాలా నా చెప్పింది అదే 5 రూపాయలు ఇచ్చింది.
లే సోడాలే తాగు. 5 రూపాయలు ఇచ్చినావా? 5 రూపాయలు కూడా మసాలా ఎలా నీకు? బట్
కొంచెం అయ్యేనా? ఇప్పుడు చూడబ్బా, ఇదే మసాలా సోడా అంటారు.
తాగు.
నా మసాలా ఎక్కువ ఉన్నట్లుంది నా ఇది.
మసాలా ఎక్కువ అడిగింది నువ్వు, మరి మసాలా ఎక్కువ పడిందంటావు. తాగు, ఎండకు వచ్చినావు ఏమో కూర్చో.
కూర్చోవచ్చానా?
ఎండకు వచ్చినావు అంతేం కంప మాట్లాడుతుంది, తాగు.
బాగుందన్నా, మసాలా బాగుపడినట్లుంది.
మరి 5 రూపాయలు కదా ఇచ్చింది, బాగుంటుంది. తాగు తాగు, ఇంకొంత తాగు.
కొంచెం కొంచెం వేస్తావా?
చేయాలా ఇంకొంత?
కొంచెమేనా? కొంచెమా?
ఏమో ఎండకు వేస్తాలే.
కొంచెం కొంచెమేనా?
పట్టు 2 బాటలే. నువ్వు ఇచ్చింది 5 రూపాయలు గ్లాస్ రాదు.
చూడు, కొంచెం వేయనా అట్లా చూద్దాం.
ఏయ్ ఎత్తా రెడీ.
ఏ ఊరికే ఇస్తున్నావా నువ్వేమన్నా?
ఏమి కోడి 5 రూపాయలు 3 సార్లు తగినా పోరదు అక్కడ.
5 రూపాయలు ఇచ్చిండేది నీకు. ఊరినే ఇచ్చినావా?
మరి 5 రూపాయలు నిమ్మకాయ రాదు పో.
ఏ 5 రూపాయలు ఇచ్చిండేది, 5 రూపాయలు, 5 రూపాయలు ఇచ్చిండేది.
నిమ్మకాయ రాదు, నిమ్మకాయ రాదు. 3 సార్లు వేసుకొని తాగినా 3 సార్లు కాదు.
ఊరికే ఇచ్చినావా?
పో.
ఏ ఊరికే.
పో సూర్యనా, ఎందుకు చెప్తావు పా నీ డూపు? 5 రూపాయల కల్లా ఐదు తూర్లు దొబ్బించుకున్నావు అంత డూపు చాలేపా సూర్యనా, అంతా చూసినాం మీది.
చిట్టి, చూసి నువ్వు నా సీన్ అంతా. అబ్బా, మంచి 5 రూపాయలకి నువ్వు అంటావు కదా, నేను చూసామని యాక్టింగ్ చేస్తే ఆ మంచి నన్ను కనిపెట్టి లాస్ట్ మెడబట్టి మెడబట్టి నూకిరిసినావా, చూసిరిసి.
రాపో, 5 రూపాయల కల్లా ఐదు తూర్లు దొబ్బించుకున్నావు, పోదాం పా నాయనా, మర్యాద లేకుండా అట్లా చేసినావు నువ్వు.
చెప్పొద్దురా చిట్టి, ఎవరికి చెప్పొద్దు. గేర్లో ఎవరైనా చూస్తే కింద నాకు మర్యాద పోతుంది. పోదాం రా చిట్టి.
ఎప్పుడో పోయింది.
చెప్పొద్దు చిట్టి, చెప్పొద్దు. చెప్పొద్దు
పోదాం చిట్టి. బాబా, పోదాం పా. ఎవరికి చెప్పుకోకున్నట్లు పోదాం.
చెప్పొద్దు, ఓ దేవుడా.